So me person current energies. Starting card మనకి the Hierophant followed by Ace of Cups వచ్చింది. So Hierophant followed by Ace of Cups అంటే some young energy. This young energy మిమ్మల్ని యాక్చువల్గా అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ బ్రోకెన్ హార్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్, ఈ పర్సన్ మనకి త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. బట్ ఇక్కడ మనకి అర్థమయ్యేది ఏంటి అంటే ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ప్రకారం ఇక్కడ ఎవరో మీ ఫ్యామిలీ మెంబర్ లైక్ మీ ఫాదర్, ఒకవేళ ఈ పాయింట్ చాలా ఇదొక స్పెసిఫిక్ మెసేజ్ అనమాట. ఒకవేళ మీ ఫ్యామిలీలో మీ ఫాదర్ ఎవరైనా కనుక ఎక్స్పైర్ అయి ఉంటే మీ ఫ్యామిలీలోకే మళ్ళీ ఒక బేబీ రూపంలో మళ్ళీ రాబోతున్నారు. అంటే మీ ఫ్యామిలీలోనే ఎవరికో మళ్ళీ పుట్టబోతున్నారు అనమాట. ఓకే, ఇది ఒక స్పెసిఫిక్ మెసేజ్. ఒకవేళ మీకు రెజొనేట్ అవ్వకపోతే ఈ పాయింట్ స్కిప్ చేసేయండి, రెజొనేట్ అయిన వాళ్ళే తీసుకోండి. ఓకే, ఇంకొక రీజన్, ఇంకొక ఎనర్జీ ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు మెసేజ్ చేయాలా కాల్ చేయాలా అని చూస్తున్నారు. ఇక్కడ నో కమ్యూనికేషన్, సైలెంట్లో ఉన్నారు. బట్ ఇక్కడ ఇంకొక పర్సన్, సారీ, ఇంకొక ఎనర్జీ ఎలా ఉంది అని అంటే కొంతమంది సింగిల్స్ ఎనర్జీ ఉంది అండ్ కొంతమందిది ఆల్రెడీ ఒక not single, married but single, ఆ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అంటే ఒక సింగిల్ ఎనర్జీ అంటే ఒక unmarried person and another person is married but single అనమాట. ఓకే, సో ఇలా టూ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. సో వీళ్ళిద్దరూ కూడా మీతో ఫ్యూచర్ చూస్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్లో మిమ్మల్ని ఇంక్లూడ్ చేస్తున్నారు. ఓకే, బట్ ఎందుకు మిమ్మల్ని ఇంకా డిస్టెన్స్లో ఉంచారు, ఎందుకు మీతో సైలెంట్లో ఉంటున్నారు అంటే ఈ పర్సన్ ఫైనాన్షియల్లీ కొంచెం స్టెబిలిటీ వచ్చిన తర్వాత మీకు అప్రోచ్ అవ్వాలి అని ఆగారు, బట్ అప్రోచ్ అవ్వబోతున్నారు now. This is one person and another person is single person. ఈ పర్సన్ లైఫ్లో ఆల్రెడీ ఎవరో ఉన్నారు, but that is not a committed relationship. కానీ ఈ పర్సన్కి మీకు మధ్య ఆర్గ్యుమెంట్స్ జరిగాయి అండ్ మీ ఇద్దరి మధ్య కొంచెం హిస్టరీ అనేది ఉంది. అయినా కూడా సపరేషన్లో ఉన్నారు మీరు, అంటే డిస్టెన్స్లో ఉన్నారు, కమ్యూనికేషన్ అనేది లేదు. బట్ ఫ్యూచర్ ప్లాన్స్లో, వీళ్ళిద్దరు ఫ్యూచర్ ప్లాన్స్లో మీరు ఉన్నారు. ఓకే, this new పర్సన్తో మీకు ఇంకా కాంటాక్ట్స్ అనేవి లేవు, బట్ this new person మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మేబీ ఈ న్యూ పర్సన్ మీ కొలీగ్ అయి ఉండొచ్చు, లేదా మీ వర్క్ ప్లేస్లో ఎక్కడో మీకు తెలుసు, బట్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు, బట్ తెలుసు. ఓకే, కానీ ఇంకొక పర్సన్తో మాత్రం మీకు కొంచెం హిస్టరీ అనేది ఉంది. You know that person and that person is single person, unmarried person. Okay, so me energies check చేద్దాం. మీ ఎనర్జీస్ చెక్ చేస్తే మీరు చాలా స్టేబుల్ ఉన్నారు. ఇక్కడ స్టెబిలిటీ అనేది ఉంది, అబండెన్స్ అనేది ఉంది, అండ్ మీ ఫోకస్ మొత్తం ఫైనాన్సెస్ పైన, కెరీర్ పైన ఉంది. ఓకే, మీరు కూడా చాలా అన్హ్యాపీ, సాడ్నెస్ ఎనర్జీస్ అనేవి కనపడుతున్నాయి మీ సైడ్ నుంచి కూడా. ఎందుకు అంటే because of me person. Me person unexpectedly మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టారు, సడన్లీ సైలెంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు మీ పర్సన్. ఇదొక ఏమంటారంటే లైక్ 2 days మాట్లాడితే 2 weeks మాట్లాడరు అన్నట్టుగా ఉంటారు ఇక్కడ మీ పర్సన్. కానీ ఇప్పటి వరకు మీరు అడ్జస్ట్ అవుతూనే వచ్చారు, బట్ ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే మీరు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్తో. కానీ ఈ పర్సన్ మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ మీరు మీ పర్సన్ మిమ్మల్ని డిస్టెన్స్లో ఎందుకు పెట్టారు వితౌట్ ఎనీ రీజన్ అని మీరు కమ్యూనికేషన్ మీరు ఆపేశారు, మీ పర్సన్ కూడా ఆపేశారు. బట్ మీ పర్సన్ మీ మెసేజెస్ కోసం వెయిట్ చేస్తున్నారు, అండ్ మీరు మీ పర్సన్ ఏదైనా మెసేజ్ చేస్తారేమో అని మీరు కూడా వెయిట్ చేస్తున్నారు. అలా రోజులు గడిచిపోతున్నాయి, but no communication. But next 4 days could be significant. January 2nd could be significant. So ఈ డేట్స్లో January 2nd or next 4 డేస్లో ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఈ పర్సన్కి కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి. ఓకే, అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, తన కెరీర్ బిల్డ్ చేసుకోవడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ మీ రిలేషన్షిప్ ఇంకా మీ రిలేషన్షిప్లో ఒక బెటర్ చేంజ్ అనేది రావడం కోసం కూడా చాలా ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. కానీ ఈ మీ మధ్య కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, సమ్ కల్చరల్ డిఫరెన్సెస్. ఈ డిఫరెన్సెస్ వల్ల మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఫ్యామిలీలో కరెక్ట్గా ఫిట్ అయ్యేది ఎవరు అంటే మీరే. మీ పర్సన్తో బెస్ట్ కంపాటబిలిటీ ఉండేది ఎవరికి అంటే అది మీకే. ఓకే, ఇదంతా కూడా రియలైజ్ అవుతున్నారు. రియలైజ్ అయ్యి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. రిగ్రెట్ ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అంటే వాంటెడ్లీ ఈ కనెక్షన్ని సాబటేజ్ చేసింది మీ పర్సనే. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ మీరేం చేస్తున్నారు, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ లైఫ్లో మీ పర్సన్ తప్ప ఇంకెవరు ఉండకూడదు యాజ్ ఏ లైఫ్ పార్ట్నర్ అనేది మీ డెసిషన్. ఆల్రెడీ మీరు ఒక డెసిషన్ తీసుకున్నారు, ఒక strong decision. Okay, but me person side నుంచి చూస్తే ఇన్ కేస్ మీరు మీ పర్సన్ అప్రోచ్ అవ్వకపోతే మిమ్మల్ని మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు ఆల్రెడీ ఇంకెవరితోనో మీకు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదా మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు, లేదా మీరు సింగిల్గా ఉండడానికే డిసైడ్ అయి ఉండొచ్చు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, బట్ అక్కడ మీ పర్సన్కి ఆల్రెడీ ఫ్యామిలీ నుంచి కొంచెం ఫోర్స్ చేస్తున్నారు ఫ్యామిలీ మీ పర్సన్ని. సమ్ మ్యాచెస్ చూడటం, లేదా ఏదైనా ఫ్యామిలీ రిలేషన్ ఉంటే ఆ రిలేషన్ ఫిక్స్ చేస్తానని అనడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో మీ పర్సన్ మీకోసమే వెయిట్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీరు మూవ్ ఆన్ అయిపోతే మీ పర్సన్ సింగిల్గా ఉండిపోతారు, కానీ ఇంకెవరికి కమిట్ అవ్వాలని మీ పర్సన్ కూడా అనుకోవట్లేదు. బట్ మీరేమనుకుంటున్నారంటే మీతో కాంటాక్ట్లో లేరు అండ్ సోషల్ మీడియాలో మిమ్మల్ని బ్లాక్ చేశారు ఆర్ అన్ఫ్రెండ్ చేయడం అలాంటిది ఏదో చేశారు. సో అక్కడ కూడా నో కమ్యూనికేషన్ సోషల్ మీడియాలో కూడా. అండ్ సోషల్ మీడియా అకౌంట్స్లో కొన్ని అకౌంట్స్ కూడా డిలీట్ చేయడం కూడా జరిగింది మీ పర్సన్వి. సో అలా మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్కి ఈ రిలేషన్షిప్ పైన ఇంట్రెస్ట్ లేదు, మీ పైన రెస్పెక్ట్ లేదు అండ్ మీకు అటెన్షన్ పే చేయట్లేదు. ఓకే, మీరు మీ పర్సన్కి ఎంత సపోర్టింగ్గా ఉన్నా, ఎంత కేరింగ్గా చూసుకున్నా మీ పర్సన్ మీకు ఆ వాల్యూ అనేది ఇవ్వటం లేదు అన్న ఆలోచనలో మీరు చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు. కానీ ఇవేమీ కూడా మీ పర్సన్ దగ్గర మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు.
ఓకే, నెక్స్ట్ ఫ్యూ డేస్లో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ ఆ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది కానీ అదొక డ్రై కమ్యూనికేషన్ అనమాట మీ సైడ్ నుంచి. మీరు తక్కువ మాట్లాడతారు, హాయ్ అంటే హాయ్ అన్నట్టు మాట్లాడతారు, బట్ మీరు మాట్లాడతారు, రెస్పాండ్ అవుతారు మీ పర్సన్ మెసేజెస్కి. బట్ మీ పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతారంటే, ఫస్ట్ అప్రోచ్ మీ పర్సనే చేస్తారు. అండ్ సడన్లీ తన ఫీలింగ్స్ని, తన ఫ్యూచర్ ప్లాన్స్ని అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, తన పాస్ట్ ఏదైనా ఉంటే తన పాస్ట్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, ఇలాంటివన్నీ చెప్తారనమాట మీకు. ఓకే, సో ఆఫ్టర్ that ఇక్కడ మీరు మీ పర్సన్కి కొంచెం, మీ పర్సన్కి మీకు మధ్య కొంచెం స్పేస్ అనేది ఉండాలని డిసైడ్ అవుతారు మళ్ళీ. ఎందుకంటే కొన్ని మంత్స్ నుండో, కొన్ని I think 5 to 6 months నుండి మీ పర్సన్ని మీరు మీతో మాట్లాడలేదు అండ్ మీ పర్సన్తో మీరు కలవలేదు కనీసం, మీరిద్దరు అంటే ఫేస్ టు ఫేస్ చూసుకోలేదు. సో నా ఇక్కడ మీరేమనుకుంటున్నారంటే సడన్లీ వచ్చి ఈ పర్సన్ ఇలా మాట్లాడుతున్నారంటే దానికి ఏదైనా రీజన్ ఉండొచ్చు, మేబీ ఒక స్ట్రాంగ్ రీజన్ ఏదో ఉంది అని కొన్ని నెగిటివ్ థాట్స్లో ఉన్నారు మీరు. Not only negative thoughts, ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారంటే మీరు ఒకవేళ కమిట్ అయినా కూడా మీ person after marriage or after commitment ఇలానే బిహేవ్ చేస్తారేమో, కమ్యూనికేషన్ సరిగా ఉండదేమో, మీకు రెస్పెక్ట్ ఇవ్వరేమో, are me person family members మీకు రెస్పెక్ట్ ఇవ్వరేమో, ఇలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి మీ మైండ్లో. కానీ కొన్ని డిఫరెన్సెస్ వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటారా అనే డౌట్ కూడా మీకు ఉంది ఇక్కడ. బట్ ఇక్కడ అలాంటి ఇష్యూస్ ఏమీ కనిపించట్లేదు. కానీ ఈ రిలేషన్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఒక హార్ట్ ఫెల్ట్ కాన్వర్సేషన్ అనేది జరగబోతుంది. లాట్ ఆఫ్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది ఫర్దర్గా, అంటే నెక్స్ట్ మంత్ నుండి. ఓకే, ఈ 2026 ఒక నిజంగా చెప్పాలంటే మీకు నిజంగా హ్యాపీ న్యూ ఇయరే. ఓకే, స్టార్టింగ్ నుండి కమ్యూనికేషన్ స్టార్ట్ అయినప్పటి నుండి మీ పర్సన్ మీకు చాలా అవైలబుల్ ఉంటారు ఎమోషనల్గా, అండ్ మీకు సపోర్టింగ్గా ఉంటారు. ఓకే, అండ్ మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకోబోతున్నారు ఈ పర్సన్. సో ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. బట్ మీరు కొంచెం టైం తీసుకుని తర్వాత వాటన్నిటినీ యాక్సెప్ట్ చేస్తారు.
And coming to abundance, abundance విషయానికి వస్తే మీరు లాట్ ఆఫ్ మనీ అనేది మీ దగ్గరికి రాబోతుంది. Something related to me savings or something related to me ancestral properties, అలాంటిది ఏదో రాబోతుంది మీకు. ఓకే, అండ్ మీరు ఏదైనా జాబ్కి కనుక అప్లై చేసి ఉంటే ఆ జాబ్ ఇంకా మీకు రాదు అనుకున్న టైంలో ఆ జాబ్ మళ్ళీ మీకు రాబోతుంది. ఓకే, వాళ్ళే పిలిచి మిమ్మల్ని అపాయింట్ చేశామని చెప్పడం, అలాంటివి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. అండ్ కొంతమంది విషయంలో మాత్రం కలెక్టివ్ సైడ్ నుంచి అది కొంత బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. అంటే unwanted pregnancy or sudden deaths in the family and loss of money, ఇలాంటివి ఈ 3 ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, కలెక్టివ్కి, not for your person, collective అంటే వ్యూవర్స్కి. ఓకే, సో కేర్ఫుల్గా ఉండండి. By the end of this year అంటే నెక్స్ట్ 4 to 5 డేస్లో ఇలాంటి నెగిటివ్ బ్యాడ్ న్యూస్ అనేవి కూడా వినిపిస్తాయి. బట్ కమింగ్ ఇయర్లో మీరు చాలా మళ్ళీ ఆ సాడ్నెస్ నుండి రికవర్ అవ్వడం, చాలా హ్యాపీగా ఉండడం అనేది కూడా నెక్స్ట్ ఇయర్ చూస్తారు మీరు. Okay, so this is your energies అన్నమాట. These are your energies for the collective. And me person energies చూస్తే కమింగ్ 4 డేస్లో మీ పర్సన్ మీకు ఎలా మెసేజ్ చేయాలి, ఏమని మాట్లాడాలి అనే టాపిక్ పైన ఇంకెవరితోనో డిస్కషన్ స్టార్ట్ చేస్తున్నారు daily after work. Okay, so this person ఎవరైతే ఉన్నారో మీ మైండ్లో, the person on your mind, ఆ పర్సన్ లైఫ్లో కూడా ఆల్రెడీ ఎవరో ఉన్నారు, సమ్ అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు. బట్ ఆ పర్సన్ మీ పర్సన్కి కరెక్ట్ కాదు అని చాలా లేట్గా తెలుసుకున్నారు మీ person. But that is not a committed relationship, just maybe ఒక కమిట్మెంట్లోకి వెళ్ళబోతున్న రిలేషన్ అది, జస్ట్ బిఫోర్ కమిట్మెంట్ అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ రాంగ్ చాయిస్ చేసుకోబోతూ ఆగిపోయి ఒక రైట్ చాయిస్ చేసుకోబోతున్నారు. ఇక్కడ ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీ పర్సన్కి ప్రాపర్ గైడెన్స్ అనేది ఇస్తున్నారు. ఓకే, కొన్ని డ్రీమ్స్ కూడా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ మీకోసం. మీరు మీ పర్సన్ కలిసి యాజ్ ఏ కపుల్ ఒక సేమ్ హౌస్లో ఉంటున్నట్టు, ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నట్టు ఇలాంటి డ్రీమ్స్ అనేవి కూడా కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. బట్ సమ్హౌ మీ పర్సన్ చాలా సాడ్నెస్సే కాదు, అక్కడ సిక్నెస్లో కూడా ఉన్నారు అండ్ ఇల్నెస్.
ఓకే, అంటే మేబీ అది సీరియస్ ఇష్యూ ఏం కాదు, జస్ట్ సీజనల్ చేంజెస్ వల్లనో లేదా కామన్ కోల్డ్, కామన్ ఫీవర్ అలాంటిది ఏదో ఉంది మీ పర్సన్కి. సో దాంతో సఫర్ అవుతున్నారు. Okay, and this person is crying at night. తన పాస్ట్ని తలుచుకొని ఈ పర్సన్ ఏడుస్తున్నారు night time. Every night tears అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. సో ఎందుకు అసలు ఇలా చేస్తున్నారు అంటే because of the silence. ఈ సైలెన్స్ అనేది ఒకటి, మీరు మూవ్ ఆన్ అయిపోయారో లేదా మీరు కూడా సైలెంట్ అయిపోయారో లేదా ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోవడానికి డిసైడ్ అయ్యారని ఒక డౌట్లో ఉన్నారు. అండ్ డివైన్ని ప్రే చేస్తూ ఉంటారు నైట్ టైం అంతా, మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి రావాలి అని. మీరు స్టార్టింగ్లో ఎంత హ్యాపీగా ఉండేవారో ఇప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉండాలి అని గాడ్ని ప్రే చేస్తూ ఉంటారు ఈ person every night. Okay, every day after work ఈ పర్సన్ ఎవరి దగ్గర మీ టాపిక్ రైజ్ చేయడం అండ్ మళ్ళీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, మళ్ళీ మీరు ఇద్దరూ కలిసి ఎలా హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి డిస్కషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మీతో కమ్యూనికేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఇలాంటివన్నీ చాలా అదొక పెద్ద టాస్క్ అనమాట మీ పర్సన్కి. ఓకే, కమ్యూనికేషన్ ప్రాబ్లం అయితే ఉంది ఇక్కడ ఈ పర్సన్కి. సమ్ థ్రోట్ చక్ర ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. అండ్ రూట్ చక్ర కూడా బ్లాక్ అయి ఉంది. ఓకే, అండ్ మేబీ దశ వైజ్ చూస్తే ఇక్కడ సాటర్న్ నడుస్తుంది మీ పర్సన్కి. ఓకే, సో సైన్స్ పరంగా చూస్తే మేష, సింహ, ధనుష్ రాశులు కనిపిస్తున్నాయి. అండ్ వృషభ, కన్య అండ్ తులారాశులు కనిపిస్తున్నాయి. అండ్ కుంభరాశి కనిపిస్తుంది. వృశ్చిక అండ్ మీనరాశులు కూడా కనిపిస్తున్నాయి. ఓకే, మకర రాశి కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ రాశుల పరంగా చూస్తే ఇవి. And significant number 7. And comment సెక్షన్లో మీరు 555 with 333 అని టైప్ చేసి ఈ డివైన్ ఇంటర్వెన్షన్ని క్లెయిమ్ చేసుకోండి. Alphabets A, H, L, S, U, W, R and P. Okay, so ఇవి initials. So coming 4 days and January 2nd could be significant, and for some of you next 48 hours could be significant.
మీ పర్సన్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని, with Knight of Swords. And long conversation, heartfelt conversations కూడా నడుస్తాయి నెక్స్ట్ మంత్ అంతా కూడా. ఆ కాన్వర్సేషన్స్లో మీరిద్దరికీ కూడా డౌట్స్ ఏవైతే ఉన్నాయో ఒకరి కోసం ఇంకొకరికి, ఆ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అవుతాయి. అండ్ ఇన్ కేస్ మీ లైఫ్లో మీకు ఇద్దరికీ కనుక ఒక పాస్ట్ ఏదైనా కనుక ఉంటే, ఒక సాడ్నెస్ ఏదైతే ఉందో రిగార్డింగ్ మీ past are me person past, అదంతా కూడా మీరు రిలీజ్ చేయబోతున్నారు ఇద్దరు కూడా. ఓకే, ఈ రికన్సిలియేషన్ జనవరి 2 అవ్వచ్చు అండ్ కమ్యూనికేషన్ జనవరి 1 నుంచి స్టార్ట్ అవ్వచ్చు, లేదా కొంతమందికి నెక్స్ట్ 48 అవర్స్లోనే కమ్యూనికేషన్ వస్తుంది. బట్ REUNION అనేది నెక్స్ట్ మంత్ 2కి జరగచ్చు according to this reading energies. Okay, so మీరు ఎవరికైతే ఈ 2026 క్రిస్టల్స్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఈ క్రిస్టల్స్ అనేవి బుక్ చేసుకోండి. ఓకే, సో నా వాట్సాప్ నెంబర్ 9948424222. అది నా టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. సో ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ అండ్ ఈ 2026 క్రిస్టల్స్ are vastu pyramids, రుద్రాక్షలు ఇలాంటివి ఏమైనా కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్ ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి and Six of Wands channel subscribe చేసుకోండి. Stay blessed.